హలో అండి, welcome back to Lakshmi sweet home అండి. వన్ వీక్ నుంచి ఎందుకో చాలా నీరసంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాళ్ళు చేతులు పీకటం, తిముర్లు ఎక్కడం, ఆ తర్వాత కళ్ళు తిరగటం, ఇవన్నీ చాలా నీరసంగా అవ్వడం అన్నీ చూస్తే నాకేమో షుగర్ వచ్చేసిందేమో, బీపీ డౌన్ అయ్యిందేమో ఇవన్నీ అనుకుంటున్నానండి నాలో నేనేని. అయితే ఇంట్లో వాళ్ళకి చెప్తే టెస్టులకు వెళ్దాము అని అనుకున్నాము. బయట టెస్టులకు వెళ్తే ఒక టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ వరకు అయిపోతాయండి. అయితే హైదరాబాద్ వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అయితే ఈ డాక్టర్ సి వాళ్ళు ఇచ్చారు. ఈ డాక్టర్ సి వాళ్ళు ఇంటికి వచ్చే మనకి అన్ని టెస్టులు చేస్తారండి. ఫోర్ హండ్రెడ్కి ఫిఫ్టీ టెస్టులు చేస్తారు. హండ్రెడ్ రూపీస్ సర్వీస్ అండి. మొత్తం ఫైవ్ హండ్రెడ్కి మనకి ఫిఫ్టీ టెస్టులు అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాకే వీళ్ళన్నీ చేస్తారండి. ఇగోండి, మేము నైట్ అంటే ఫ్రైడే నైట్ అయితే వీళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మనము కాంటాక్ట్ అయ్యాము. మన ఏజు, ఆ తర్వాత మనకి ఏంటి ప్రాబ్లం అనేది ముందు అడుగుతారండి. అడిగిన తర్వాత మనం చెప్పాలి. చెప్పిన తర్వాత ఒక అబ్బాయి ఇంటికి వచ్చి టెస్టులు చేస్తాడు. అయితే ఈ టెస్టులు చేసే ముందు మనం ఎయిట్ అవర్స్ ఏమీ తినకూడదని వాళ్ళు చెప్తారండి. నేనైతే మార్నింగ్ నుంచి ఏమీ తీసుకోలేదు. టెస్టులు అయిపోయిన తర్వాత కాఫీ కానీ టీ టీ అదే టిఫిన్ కానీ తిన్నానండి. మనం ఈ టెస్టులు చేసేటప్పుడు ఫాస్టింగ్ ఉండాలన్నమాట. అంటే వస్తారని ముందే మనకు తెలుస్తుంది కదా, వాళ్ళు చెప్తారనమాట. మనం ఫోన్ చేస్తే మీరు మేము టెస్టులకు వస్తున్నాము, ఎయిట్ అవర్స్ వరకు మీరు ఏమీ తీసుకోకూడదు అని చెప్తారు. నేను అలాగే ఉన్నానండి. హైదరాబాద్ వాళ్ళకి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే డాక్టర్ సి వాళ్ళు చాలా బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ఇదైతే ప్రమోషనల్ వీడియో ఏమి కాదు ఫ్రెండ్స్, నలుగురికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే నేను ఇది షేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడాలి, రేపు మనకి వాట్సాప్ పంపిస్తానన్నారు. మనకి ఈ టెస్ట్లు అంతా అయిపోయిన తర్వాత వన్ డే పడుతుంది. రేపు మార్నింగ్కి మీకు వాట్సాప్కి మేము ఏదైనా ప్రాబ్లం ఉన్నా చేసినా సరే మీకు పంపిస్తాము. ఆ పంపించిన తర్వాత మీకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మనము హాస్పిటల్స్లో తిరగకుండా ఇంటికొచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్కే ఈ టెస్ట్లు ఫిఫ్టీ టెస్ట్లు అంటే మనకి కొలెస్ట్రాల్, బీపీ, షుగరు, కిడ్నీసు, ఆ తర్వాత ఇవన్నీ చెప్పారండి. నాకు తెలిసినవి నాలుగైదేనండి. తర్వాత ఏవేవో టెస్టులు చెప్పారు వాళ్ళు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఇవన్నీ మనము టెస్టులు చేయాలంటే ల్యాబ్కి వెళ్ళాలి, అక్కడ నిల్చోవాలి, ఇవన్నీ చాలా కష్టం అనిపిస్తుంది. చక్కగా మనం ఈ డాక్టర్స్ వాళ్ళకి మనము కాంటాక్ట్ అయితే వీళ్ళు ఇంటికి వచ్చే ఈ ఫిఫ్టీ టెస్టులు అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు షే అంటే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.